Back news. విడుదల జంక్షన్ లో వ్యూహం దారి ఎటు? డిసెంబర్ ఇరవై తొమ్మిదిన రిలీజ్ ఖాయమని డేట్ ఫిక్స్ చేశారు ఆర్జీవీ అండ్ టీం. మరొక వైపు విడుదలను ఆపాలి అంటూ అభ్యంతరాలు కోర్టుకు చేరాయి. ఇక బెజవాడలో జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్ వేదికగా వర్మ చేసిన కమెంట్స్ AP Politics ని మరింత హీటెక్కించాయి. కౌంటర్స్ రీసౌండ్ ఇచ్చాయి.
Target two thousand twenty four. ఏపీలో ఎన్నికల వేడి అంతకంతకు పెరుగుతోంది. ఓవైపు వైసీపీ, మరోవైపు టీడీపీ జనసేన కూటమి వ్యూహాలకు పదును పెడుతున్నాయి. ఈ టైంలో ఆర్జీవీ వ్యూహం మరో హాట్ టాపిక్గా మారింది. ఇంతకీ వ్యూహం ఎవరిపై ఎవరిది? వ్యూహంలో అసలేముంటుంది?
హండ్రెడ్ పర్సెంట్ రాజకీయాలను ఉద్దేశాయి. ఇప్పుడు జనసేన టీడీపీ ఎందుకు కలుస్తున్నారో వాళ్ళకు కూడా తెలుసా లేదా అని నాకు అనుమానాస్పదంగా ఉంది. సో వాళ్ళకే తెలియనప్పుడు నాకేం తెలుస్తుంది. ఇంకా పవన్ కళ్యాణ్ చాలా ఇంపార్టెంట్ రోల్ ఉంది సినిమాలో, no doubt about it. So Pawan Kalyan గారు బర్రెలక్క అని ఆవిడ అలా చేసినప్పుడు ఈయన బర్రెలక్క వేరే వాళ్ళు వెనకాల వెళ్తున్నారు అన్నది ఒక పవన్ కళ్యాణ్ ఫ్యాన్గా నాకు చాలా బాధగా ఉంది.
వర్మ తీసిన వ్యూహం నిజానికి నవంబర్లోనే విడుదల కావాలి. కానీ వ్యూహం మూవీపై అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ నారా లోకేష్ సెన్సార్ బోర్డుకు కంప్లైంట్ చేశారు. దాంతో వ్యూహం వాయిదా పడింది. అయితే సినిమాని చూసిన సీబీఎఫ్సీ వ్యూహం విడుదలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. డిసెంబర్ ఇరవై తొమ్మిది వ్యూహం రిలీజ్ డేట్ ని ఫిక్స్ చేశారు దర్శక నిర్మాతలు. కానీ నారా లోకేష్ కోర్టుని ఆశ్రయించారు. వ్యూహం విడుదలను ఆపాలని Hyderabad city civil court, Telangana హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. వ్యూహం రిలీజ్ని ఆపాలని మధ్యంతర ఉత్తర్వులు జారీ చేస్తూ తదుపరి విచారణ ఇరవై ఏడుకి వాయిదా వేసింది సిటీ సివిల్ కోర్టు. మరోవైపు హైకోర్టులో కేసు విచారణ ఈ నెల ఇరవై ఆరున జరగనుంది. మరోవైపు విజయవాడలో వ్యూహం ప్రీ రిలీజ్ ఈవెంట్ ని నిర్వహించారు ఆర్జీవీ అండ్ మూవీ టీం. మంత్రులు, వైసీపీ ఎమ్మెల్యేలు, నేతలు హాజరయ్యారు. వ్యూహం రిలీజ్ ని ఆపాలని కోర్టుకు వెళ్లడం పెద్ద జోక్ అన్నారు ఆర్జీవీ. సెన్సార్ సర్టిఫికెట్ ని కోర్టుకు చూపించి న్యాయపరంగా ముందుకెళ్తామన్నారు.
చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, లోకేష్ కానీ, జగన్ గారు గవర్నమెంట్లో ప్రజలకి ఆ పని చేస్తున్న టైంలో వీళ్ళందరూ కేవలం అవతల వాళ్ళని తిట్టడం ఒక్కటే పని పెట్టుకున్నారు, అందరికీ తెలుసు. అలాంటి వాళ్ళు వ్యూహంలో వాళ్ళని కించపరుస్తున్నాను అనే దాని మీద కోర్టుకు వెళ్ళడం కన్నా పెద్ద జోకు నేను. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అని ఆయన ఒక అనామ అంటే అంటే నా పాయింట్ ఆఫ్ వ్యూలో నేను ఫస్ట్ ఆయన రిజిస్టర్ చేసింది ఎన్టీ రామారావుని వెన్నుపోటు పొడిచిన, అంతవరకు నేను ఎప్పుడు ఫాలో అవ్వలేదు ఎక్కువ. మళ్ళీ ఆయన దేవుడు చేసి ఆయన మహానుభావుడు, ఆయనే కనిపెట్టాడు అంటే ఎన్టీ రామారావు గారికి ఉన్న ఫ్యాన్ బేసు ఎక్కడ పోతుందో అనే భయంతో అది చేయటం. ఇప్పుడు లోకేష్ అనే అతను అసలు అతను ఎవరు, చంద్రబాబు నాయుడు కొడుకు కాకపోతే అతని యొక్క కార్యకర్త దగ్గర బాయ్గా చేయటానికి కూడా తనకి పొజిషన్ లేదని నా ఫీలింగ్. ఎక్కడ ఒక గెలవకుండా అసలు ఈయన ఏదో ఒక పెద్ద మహానుభావుడు అనేసి ఆయనకు ఆయనే అనుకుని, ఆ ఫాదర్ ఏమో పుత్ర ప్రేమతో దాన్ని ఆయన లేపి లేపి చేయటానికి ఇవన్నీ అందరూ గమనిస్తారు, నేను ఒక్కనే కాదు కదా.
వైఎస్ మరణం తర్వాత రాజకీయంగా జరిగిన కుట్రలు, పరిణామాల్ని ఉన్నది ఉన్నట్టు చూపడమే తమ వ్యూహమన్నారు డైరెక్టర్ ఆర్జీవీ. వైసీపీకి అనుకూలంగానే సినిమా తీశారని క్లారిటీ ఇచ్చారు. ఇక పవన్ కళ్యాణ్కు బర్రెలక్కకున్న ఫాలోయింగ్ కూడా లేదన్నారు. అంతే, ఆర్జీవీ కమెంట్లపై అంతే ఘాటుగా రెస్పాండ్ అయ్యారు జనసేన నేత పోతిన రమేష్.
బర్రెల్ని కాసే ఒక అమ్మాయి అంత పాపులర్ అయిపోతే ఈయన సూపర్ స్టార్ అయ్యి ఉండి బర్రె లెక్క అయిపోయాడు. బర్రె లక్కకి బర్రె లెక్కకి తేడా ఏంటంటే, బర్రె లక్క ఆ బర్రెలకి అక్క ఒక కాపరిగా కాస్తుంది. ఇక్కడ ఈయన బర్రెలాగా చంద్రబాబు నాయుడు, లోకేష్ వాళ్ళు ఏం చెప్తే, అంటే ఇప్పుడు బర్రెలు గొర్రెలు ఇటెలు అటెలు ఏయ్ దద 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 అని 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 చెప్తా ఉంటే ఆ గొర్రెలు బర్రెలు ఏం చేస్తాయో ఇప్పుడు సూపర్ స్టార్ పవన్ కళ్యాణ్ అది చేస్తున్నాడు.
వాస్తవాలు తీసినప్పుడు వివేకానంద రెడ్డి గారి మీద సినిమా తీయకపోయావా నువ్వు? కోడికత్తి కేసు మీద తీయకపోయావా సినిమా నువ్వు? అంబటి రాంబాబు అవంతిల మీద తీయకపోయావా? లేకపోతే గోరంట్ల మాధవ్ మీద సినిమా తీయకపోయావా? అసలు నీకు వద్దంటే బ్లూ స్టార్లు దొరికేవారు కదా వాళ్ళందరూ, నీకు బ్లూ ఫిలిం స్టార్లు దొరికేవాళ్ళు మీకు. రామ్ గోపాల్ వర్మ కరెక్ట్గా మ్యాచ్ అయ్యేవాళ్ళు. మా పార్టీ అధ్యక్షుల మీద, పవన్ కళ్యాణ్ గారి మీద ఇష్టానుసారం మాట్లాడితే ఈసారి చెంప పగిలిపోద్దని కూడా హెచ్చరిస్తా ఉన్నా.
సినిమాలో ఏముందో వ్యూహం టీజర్తో తెలిసేలా చేశారు. జగన్కు అనుకూలమేనంటూ క్లారిటీ కూడా ఇచ్చారు వర్మ. ఇక ప్రీ రిలీజ్ ఈవెంట్లో తన మార్క్ పంచులేశారు. అదే లెవెల్ రివర్స్ అటాక్ రీసౌండ్ రానే వచ్చింది. విడుదల జంక్షన్లో వ్యూహం దారెటు. ప్రతి వ్యూహంతో వ్యూహం బెడిసి కొడుతుందా? రూట్ క్లియర్ అవుతుందా?